క్వాలిఫైయర్స్ అవకాశాలను దాదాపుగా సంక్లిష్టం చేసుకున్న ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్స్కి దర్జాగా వెళ్ళిపోవాలంటే ఈ మ్యాచ్ గెలిచేద్దాం అనుకున్న కోల్కతా నైట్ రైడర్స్కి జరిగిన ఈ మ్యాచ్లో స్కోర్ థ్రిల్లర్ని తలపించింది. తక్కువకే అపోనెంట్ను ఆల్అవుట్ చేశాం కదా, టార్గెట్ ఈజీగా కొట్టేద్దాం అనుకున్న ముంబై బ్యాటర్లకు గట్టి పంచ్ ఇచ్చారు కోల్కతా బౌలర్లు. మరి ఈ మ్యాచ్లో టాప్ 5 హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ 1, సూర్యకుమార్ యాదవ్ పోరాటం. 170 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ముంబైను కోల్కతా బౌలర్లు ముప్పు తిప్పలు పెడుతుంటే ఒక్కడే పోరాడాడు స్కై. 35 బాల్స్లో 6 ఫోర్లు 2 సిక్సర్లతో 56 పరుగులు చేసి ముంబైను ఆల్మోస్ట్ గెలిపించేస్తాడా అనే అంత నమ్మకాన్ని కలిగించాడు. కానీ బ్యాడ్ లక్, ఇంకా 50 పరుగులు కొట్టాలన్న టైంలో సూర్య అవుట్ అయిపోవడంతో ముంబై ఇక కోలుకోలేకపోయింది. నెంబర్ 2, కోల్కతా స్పిన్ ఉచ్చు. మిస్టరీ స్పిన్నర్లు సునీల్ నరైన్ అండ్ వరుణ్ చక్రవర్తి ఇద్దరూ కలిసి ముంబై బ్యాటర్లను అయితే ఓ ఆట ఆడుకున్నారు. సునీల్ నరైన్ హిట్ మ్యాన్ Rohit Sharma ను, నేహల్ వధీరాను అవుట్ చేస్తే మరో స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి నమన్ ధీర్ను క్లీన్ బౌల్ చేయడంతో పాటు మిస్టర్ డిపెండబుల్ అనిపించుకునే తిలక్ వర్మను అవుట్ చేశాడు. ఇద్దరూ 4 ఓవర్లు బౌలింగ్ చేసి సరిగ్గా 22 పరుగులే ఇచ్చి 2 వికెట్లు తీశారు. Number 3, Starc Russell pace power. Mitchell Starc swing bowling చూసి ఎన్నాళ్ళైందో కదా, ఈ మ్యాచ్లో అదరగొట్టాడు. ఇషాన్ కిషన్ను ఇన్స్వింగర్తో క్లీన్ బౌల్డ్ చేసిన విధానం అయితే సూపర్ అసలు. మ్యాచ్ ఆఖర్లో గెలిపిస్తాడా అన్న ఆశలు రేపిన టిమ్ డేవిడ్ను, పీయూష్ చావ్లాను, కోయెట్జీని కూడా క్లీన్ బౌల్ చేసిన స్టార్క్ ఈ మ్యాచ్లో 4 వికెట్ల ప్రదర్శనతో అదరగొట్టాడు. మరోవైపు ఆల్రౌండర్ రసెల్ కూడా బౌలింగ్లో అదరగొట్టాడు. హాఫ్ సెంచరీ కొట్టి ఊపు మీద ఉన్న సూర్యకుమార్ యాదవ్తో పాటు కెప్టెన్ Hardik Pandya వికెట్లను రసెలే పడగొట్టి మ్యాచ్ను కోల్కతా వైపు తిప్పాడు. నెంబర్ 4, ఆపద్ బాంధవులు అయ్యర్ పాండే. అంతకుముందు ముంబై బౌలర్ల దాటికి 57 పరుగులకే 5 వికెట్లు కోల్పోయింది కోల్కతా. ఆ టైంలో Venkatesh Iyer అండ్ మనీష్ పాండే కలిసి పోరాటం చేశారు. అయ్యర్ 52 బంతుల్లో 6 ఫోర్లు 3 సిక్సులతో 70 పరుగులు చేస్తే మనీష్ పాండే 42 పరుగులు చేసి వెంకటేష్ అయ్యర్కి అద్భుతంగా సహకరించాడు. వీరిద్దరి పోరాటంతోనే కోల్కతా 169 పరుగుల గౌరవప్రదమైన స్కోరు సాధించగలిగింది. నెంబర్ 5, ముంబై బౌలర్లు కేకే. కోల్కతా మ్యాచ్ గెలిచింది కానీ కనబడడం లేదు. కానీ ముంబై బౌలర్లు కూడా అదరగొట్టారు. తుషారా, బుమ్రా, Hardik Pandya కోల్కతా టాప్ ఆర్డర్ను వణికించారు. తుషారా, బుమ్రా 3 వికెట్లు తీస్తే పాండ్యా 2 వికెట్లు తీశాడు. మొత్తంగా ఈ మ్యాచ్లో ఓడిపోవడం ద్వారా ముంబై తన ప్లే ఆఫ్ అవకాశాలను దాదాపుగా కోల్పోయి అస్సాం ట్రైన్ బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంది. ఈ విజయం ద్వారా కోల్కతా తన క్వాలిఫైర్ అవకాశాలను మరింతగా మెరుగుపరుచుకుంది.